ఆనాటి వాన చినుకులు. నదీ, కాలం ఒక్కటే. ఒకటి సముద్రం వైపు, ఇంకొకటి గతంకేసి వడివడిగా అడుగులు వేస్తాయి. కదలిపోతున్న ఆ ప్రవాహంలోంచి చేతికందినన్ని అమూల్య జ్ఞాపకాల్ని పోగేసుకోవడమే విజ్ఞత. గడచిన కాలానికీ, వర్తమానానికీ మధ్య వంతెన వేస్తే దాన్నే జ్ఞాపకం అంటాం. నోస్టాల్జియా అనుకుంటాం. భౌతిక రూపంలో ఆల్బమ్ అని పేరుపెట్టి దాచుకుంటాం. ఆ వంతెన మీద నడిచే అవకాశం ఎప్పుడొచ్చినా ఎలా వదులుకుంటాం? అది మన భవిష్యత్తుకు నాణ్యమైన పెట్టుబడి కదూ! ఇంతకీ ఆ వర్చువల్ వంతెన ప్రవేశం, విహారం సంగతేంటి అంటే ఉన్నచోటే గతాన్ని రీళ్లుగా తిప్పేసుకోవాలి. చిన్ననాటి నలుపు, తెలుపు జ్ఞాపకాలకు రంగులు వేసుకోవాలి. ఆ లోకంలో పొలోమని వెళ్ళిపోవాలి. ఊహల వరకు ఓకే. మరి వాస్తవంలో ఏం చేయాలి? అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్ళి మీ ఊళ్లో ఆడుకున్న ప్లేసులు, చదువుకున్న క్లాసులు, స్నేహితులతో పంచుకున్న న్యూసులు, గల్లీ క్రికెట్ టాసులు, జనం ముందు కొట్టిన ఫోజులు, బెత్తం దెబ్బలు తిన్న ఊసులు అన్నీ ఒకసారి నెమరేసుకోవాలి. వాట్సాప్ గ్రూప్ నుంచి ఏ స్నేహితుడో ఫోన్ చేసి స్కూల్ రీయూనియన్ అని చెబితే ఎగిరి గంతేయాలి. అప్పటి స్నేహితులు, ఆనాటి వాన చినుకులు, అప్పుడు విరిసిన ఇంద్రధనుస్సు, మర్చిపోలేని కబుర్లు. అడుగు బడుగు సంగతులన్నీ గుర్తుచేసే బెంచ్మేట్ భాస్కర్ అన్నీ ఒక్కసారిగా చుట్టుముట్టేస్తే ఆ తియ్యని గతం తెలియకుండానే మిమ్మల్ని రీచార్జ్ చేస్తుంది. ఇది కుదరకపోతే మీ ఊరి తిరునాళ్లు లేదా పండగో పబ్బమో మరేటో. తెలిసిన మొహాలు కనిపిస్తే పలకరించండి. మాటలు చిలకరించండి. టైం చూసుకొని కాదు, టైం చేసుకొని కలిసి కాఫీ తాగండి. భోజనం అయితే ఇంకా ఎక్కువసేపు మాట్లాడొచ్చు. ఎందుకంటే సొంతూరు, దానితో పెనవేసుకున్న భావోద్వేగాలు ఇచ్చే శక్తి మరేదీ ఇవ్వలేదు. అవి ఎనర్జీ డ్రింకుల్లా పనిచేస్తాయి. సైకిల్లాంటి నడకకి విమానం రెక్కలు తగిలిస్తాయి. గతం మీ శిరస్సులోనూ, భవిష్యత్తు మీ చేతుల్లోనూ ఉంటుంది అన్నాడో పెద్దాయన. మనం గతం తాలూకు ఉత్పత్తులం. ఆ మెట్ల మీద నుంచి నడిచొచ్చిన వాళ్ళం. అలా అని వెనక్కి చూస్తూ కూర్చుంటే ముందుకెళ్లలేం. ఎదురు ప్రయాణం చేయాల్సిన సుదీర్ఘ రహదారి ఉంది. గడ్డకట్టుకుపోయిన గతం నుంచి భవిష్యత్తు దిశగా ప్రవహించడమే ఎవరైనా చేయాల్సిన పని. ఆ గతం అనే దారంతో భవిష్యత్తు గాలిపటాన్ని ఎగరవేయడమే మన కర్తవ్యం. ఓ పాటలో సిరివెన్నెల చెప్పినట్టు నిన్నంటే ఎన్నో ప్రశ్నల భారం మోస్తూ గడిచిన కాలం. ఇలా ప్రశ్నల్ని, భారాల్ని కూడా జ్ఞాపకాల చిన్న మొత్తాల పొదుపు ఖాతాలో వేసి రేసు గుర్రాల్లా, బాణాల్లా అలా అలా ముందుకు దూసుకుపోదాం.